హాయ్ అండి. ప్రతి అమావాస్యకి నేను ఇంటికి దిష్టి తగలకుండా ఇలా చేస్తాను. ఒక నిమ్మకాయని రెండు రెండుగా కట్ చేస్తాను. రెండు దీపాంతాలు తీసుకుంటాను. కొంచెం కల్లుప్పు, పసుపు, కుంకుమ తీసుకుంటాను. ఆ పసుపుని రెండు దీపాంతాలకి ఇలా రాస్తాను. చూడండి, వీడియోలో చూపించిన విధంగా రాసిన వాటికి కొంచెం కుంకుమ కుంకుమతోని బొట్లు పెడతాను. చూడండి ఎలా పెడుతున్నానో అలా పెట్టాలి. టూ రెండింటికి కూడా ఫోర్ సైడ్ కుంకుమ బొట్లు పెడతాను. వీడియోలో చూపెట్టిన విధంగా పెట్టాలి. నేనైతే ఫోర్ సైడ్ పెట్టుకుంటాను. ఆ పెట్టిన వాటికి దీప రెండు దీపాంతాలకి కల్లుప్పు నింపాలి. చూడండి, వీడియోలో ఎలా నింపేస్తున్నానో అలా నింపాలి. తీసుకున్న నిమ్మకాయలకి ఒకదానికి పసుపు పెట్టాలి, మరొక దానికి కుంకుమ పెట్టాలి. నిండుగా పెట్టాలి. మంచిగా ఇలా నిండుగా పెడితే బా నిండుగా పెట్టాక మెయిన్ డోర్ దగ్గర టూ సైడ్స్ ఇలా పసుపుతోని వేయాలి. పసుపుతోని వేసాక అందులో ముగ్గు వేయాలి. ముగ్గు వేసి అందులో ఇవి పెట్టి అటు సైడ్ ఇటు సైడ్ పెట్టి పువ్వు పెట్టాలి. పువ్వు పెట్టి.